హాయ్ అండి అందరికీ, very good morning. Welcome back to SK official Telugu channel Victory with Ash. So ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. యాష్ సార్ నుంచి ఒక న్యూ పాపప్ వచ్చింది. ఈ పాపప్లో ఏం చెప్పారు, ఆయన మాటలు ఏంటి ఇంతకు, అని ఎలా స్పందించారు అనే దాని గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా ప్రతిదీ క్లియర్ అండ్ క్లారిటీగా ఎండ్ వరకు చూడండి. అలాగే మనం ఒక కమ్యూనిటీ గ్రూప్ అనేది కూడా క్రియేట్ చేయడం జరిగింది అప్డేట్స్ కోసం. ఎవరైతే ఇంకా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు కమ్యూనిటీ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇంకా ఎవరికైతే ఆ లింక్ కనిపించట్లేదు, అర్థం కావట్లేదు అంటే నాకు కామెంట్లో లింక్ అని మెసేజ్ చేయండి, ఆ గ్రూప్ లింక్ అని, నేను ఆ లింక్ కూడా ఫార్వర్డ్ చేస్తాను. కమ్యూనిటీ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకోండి. మీకు మన ఛానల్లో ఉండే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే, చివరి పిలుపు అప్లై చేయడానికి చివరి 24 గంటలు మాత్రమే, మేము ఆశ్చర్యపోయాము. 24 గంటలు అని చెప్పారండి. అంటే ఇది మనకు పాపప్ వచ్చేసి నైట్ వచ్చింది, మిడ్ నైట్ వచ్చింది మనకు. సో ఇక్కడ మనకు ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్న టైంకి 8 గంటలేమో చూపిస్తూ ఉంది, 8 గంటలు సంథింగ్ ఏదో చూపిస్తూ ఉంది. అంటే ఈరోజు మధ్యాహ్నము మన ఇండియన్ టైం ప్రకారంగా అయితే ఈరోజు మధ్యాహ్నము 3 గంటలకైనా 4 గంటలకైనా ఈ యొక్క పాపప్లో అప్లికేషన్ ఫామ్ అనేది క్లోజ్ అవుతుంది. 3 గంటలకు లేదా 4 గంటలకు కావచ్చు. సో యాష్ గారు ఏం చెప్పారు స్పష్టంగా మనం తెలుగులో క్లియర్గా తెలుసుకుందామండి. Victory With Ash application కి వచ్చిన స్పందన అసాధారణంగా ఉంది. సర్వే 1 మరియు సర్వే 2 రెండిటిని కలిపినందుకంటే ఎక్కువ. అంటే ఏం చెప్తా ఉన్నారంటే, సర్వే 1 మనం చేసాం కదా, సర్వే 2 చేసాం కదా, దానికంటే ఎక్కువ సంఖ్య కనిపిస్తూ ఉంది. ఆశ్చర్యంగా ఉంది ఈ యొక్క సర్వేని మేము చూస్తూ ఉంటే అని చెప్పేసి చెప్పారు. సో మీ ఆవేశం, కట్టుబాటు, ఉత్సాహం మళ్ళీ నిరూపించాయి. ఈ కమ్యూనిటీ ఎంత బలంగా విశ్వసిస్తుందో, మన కమ్యూనిటీ ఎంత బలంగా ఉందో మళ్ళీ నిరూపించిందని చెప్తా ఉన్నారు. మన big bold beautiful shared dream, గొప్ప ధైర్యమైన అందమైన పంచుకున్న కల మీది. మనది బ్యూటిఫుల్ డ్రీము, అందమైన <clears throat> పంచుకున్న కళ మనది అని చెప్తా ఉన్నారు. ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన ప్రేమ, ఉత్సాహం, కట్టుబాటు నిజంగా ప్రేరణ కల్పించాయి అని చెప్తా ఉన్నారండి.
మీరు మరోసారి చూపించారు, ఈ కమ్యూనిటీ జీవించి ఉంది, ఏకమై ఉంది మరియు తదుపరి దశకు సిద్ధంగా ఉందని చెప్తా ఉన్నారండి. మనమందరం కలిసి ఈ యొక్క సర్వేని ఫిల్ చేసినందుకోసం ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. మనమందరము మరొకసారి చూపించాము, ఈ కమ్యూనిటీ చాలా నెక్స్ట్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. తదుపరి దశకు వెళ్తూ ఎవరైనా విక్టరీ విత్ యాష్లో ప్రీమియర్ సీట్లలో ఉండాలనుకుంటే ఇప్పుడు మీకు అవకాశం ఉంది, ఇప్పుడే అప్లై చేయండి. నెక్స్ట్ దశలో విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళాలనుకుంటే, ప్రీమియర్ సీట్లో ఉండాలనుకుంటే మనమందరము ఇప్పుడు మన అందరికీ అవకాశం ఉంది, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి అని చెప్తా ఉన్నారు. ఇది మీకు చివరి గుర్తు, ఇంకా 24 గంటల్లోపు మాత్రమే అవకాశం ఉంది. మన ఇండియన్ టైం అయితే ఈ రోజు మహా అంటే 8 గంటలు చూపిస్తూ ఉంది ఇక్కడ. మహా అంటే 3 గంటలు లేదా 4 గంటల లోపల కంప్లీట్ అవ్వచ్చండి మేబీ. కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే త్వరగానే కంప్లీట్ అవుతుంది, 3 గంటల లోపు. సో ప్రతి ఒక్కరు ఫిల్ చేసుకోండి. ఇంకా అప్లై చేయలేదా మీరు? ఇంకా ప్రియారిటీ ప్లేస్మెంట్ని విక్టరీ విత్ యాష్ కోసం అప్లికేషన్ సమర్పించలేదంటే ఇది మీ సమయం. ఇంకెవరైతే సమర్పించలేదో అది మన సమయం అని చెప్తా ఉన్నారు. ఒకసారి అప్లికేషన్ విండో ముగిస్తే ఇక ఎలాంటి ఎంట్రీలు అంగీకరించబడవు. మళ్ళీ చెబుతున్నాం, విండో మూసిన వెంటనే అంతే, ఇక ఎలాంటి మినహాయింపులు లేవు. క్లియర్గా చెప్తా ఉన్నారండి ఇక్కడ. ఒక్కసారి అప్లికేషన్ ఫామ్ క్లోజ్ అవుతే, విండో క్లోజ్ చేస్తే మళ్ళీ ఓపెన్ చేయడానికి ఎటువంటి ఆసక్తి లేదని చెప్తా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే అప్లై చేయండి. ఈ కొత్త అధ్యాయంలో మొదటి వారిలో ఒకరిగా ఉండే అవకాశాన్ని పొందండి. ఇది పెరుగుదల, కృతజ్ఞత మరియు పంచుకున్న లక్ష్యం మీద నిర్మితమైన ఉద్యమం అండి అని చెప్పారండి. ఇక్కడ క్లిక్ చేసి మీ అప్లికేషన్ని సమర్పించండి. ధన్యవాదాలు. మీ అద్భుతమైన పాల్గొనడం మరియు ఉత్సాహానికి ధన్యవాదాలు. మీ ఏకత కొనసాగుతున్న మార్గాన్ని ప్రకాశించజేస్తుంది. మీరు చూపిస్తున్న ఆ స్పందన, ఆ హృదయంతో కూడిన భాగ్యస్వామ్యం ఈ మిషన్ను మరింత బలపరుస్తుంది. మనందరం కలిసి అద్భుతమైన దానికి సృష్టిస్తున్నాము. ఇది కేవలం ఆరంభం మాత్రమే. యాష్ గారు క్లియర్గా చెప్పారు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇంకా మనం కొత్త అద్భుతమైన దాన్ని మనం సృష్టిస్తున్నామని చెప్పారండి. సో ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ ఫామ్ అనేది ఖచ్చితంగా ఫిల్ చేయండి. ఎట్ ఎనీ కాస్ట్ ఒక సింగిల్ స్టెప్ కూడా బ్యాక్ ఫార్వర్డ్ అవ్వకండి. ఒక 1% కూడా మీరు ఛాన్స్ తీసుకోకండి. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ ఫామ్ని మ్యాండేటరీగా ఫిల్ చేయండి.
సో ఆయన మళ్ళీ కూడా మనకు ఫైనల్గా రిమైండ్ చేశాడు, ఇది 24 గంటల్లో ముగుస్తుంది, ఇంకెవరైతే ఫిల్ చేయలేదో ఫిల్ చేయండి, Victory With Ash వెళ్ళడానికి ఇది ఒక ఛాన్స్ అంతే అని క్లియర్గా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఫిల్ చేయండి. ఇంకా మల్టిపుల్ ఐడీస్ అని చెప్పేసి చాలా వరకు చాలా మందికి క్వశ్చన్స్ ఉన్నాయి ఇంకా. సో మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ చేసామండి మల్టిపుల్ ఐడీస్ గురించి కానీ, ఇంకా ఎవరైతే అలాంటి ప్రాబ్లమ్స్లో ఉండి అక్కడే ఆగిపోయిన వ్యక్తులు కూడా ఆ యొక్క వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. ఓకేనా? సో మీ టీంలో, మీ అండర్లో ఉండే టీంని కూడా ప్రతి ఒక్కరిని ఫిల్ చేయించండి, ప్రాబ్లం లేదండి. ఒకవేళ ఇన్విటేషన్ లింక్ మనకు వచ్చిన తర్వాత అందరికీ వస్తుందని చెప్పారండి. ఇప్పుడు ఎస్టర్డే కూడా మైకిలియన్స్ గారు కూడా అదే చెప్పారు. ఏం చెప్పారు అంటే ఇన్విటేషన్ లింక్ ప్రతి ఒక్కరికి కూడా డైరెక్ట్గా Victory With Ash ఎంటర్ అవ్వమండి, మనకు లింక్ వస్తుంది, ఆ లింక్ ద్వారా మనం వెళ్తాము. కావాలి అని అంటే మనకు వచ్చిన రిఫరల్ లింక్ ద్వారా వేరే వాళ్ళని ఎవరైనా మన టీంని జాయిన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అని చెప్పారు. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా మంచి అప్డేట్స్ అయితే వస్తాయి. సో వన్స్ ఇది ఒక అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయండి మ్యాండేటరీగా. సో నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుంది ఏంటనేది కూడా మనం తెలుసుకోబోతాం. Victory With Ash అనే యొక్క లెర్నింగ్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళబోతున్నామండి. అందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వబోతామండి. ఎటువంటి టెన్షన్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఇంకా మన ఛానల్ని ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మల్టిపుల్ ఐడీస్ గురించి కావచ్చు, అలాగే అప్లికేషన్ ఫామ్ ఇంకెవరైతే ఫిల్ చేయలేదు కదా వాళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, మన వీడియోలు ఉన్నాయి. సో ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను, లెఫ్ట్ సైడ్లో ఐడీస్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడానికి లెఫ్ట్ సైడ్లో వీడియో పెట్టాను. రైట్ సైడ్లో వచ్చేసి మల్టిపుల్ ఐడీస్ గురించి కూడా నేను వీడియో పెట్టాను. ఒకసారి అవి చూడండి, చూసి ఒక క్లారిటీ తీసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. ఈ వీడియోని ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు మీ యొక్క కమ్యూనిటీస్కి షేర్ చేయండి. ఫైనల్ కాల్ అని చెప్పేసి షేర్ చేయండి. అట్లీస్ట్ వాళ్ళకి కాల్ చేసి చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు చూసైనా కూడా రియాక్ట్ అయ్యి వాళ్ళ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేస్తారండి, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు. ఓకేనండి. సో అందరికీ all the very best. Thank you so much. Thank you all.